Welcome back moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాము. చికెన్ వచ్చేసి ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వాటర్తో కడుక్కోవాలి నీట్గా. ఇప్పుడు వచ్చేసి ఇలా ఒక బౌల్ పెట్టి మనకు తగినంత ఆయిల్ వేసుకోవాలండి. మూడు స్పూన్లు కానీ అట్లా వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి బాగా ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి చేసిన తర్వాత చికెన్ పీసెస్ని వేసేసుకోవాలి మొత్తం. ఇలా మొత్తం చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి.
తర్వాత.
ఇప్పుడు వచ్చేసి కలిపిన తర్వాత ప్లేట్ మూసేసుకోవాలి. మూసి మూసిన తర్వాత ఒక పది నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. వాటర్ వస్తుంది కదా బయటికి, ఆ వాటర్ అంతా పోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకుందాము. ఇలా వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ మొత్తం పోయేంత వరకు మనము బాగా ఉడికించుకోవాలి దీన్ని. ఇలా వాటర్ అంతా పోయిన తర్వాత ఇట్లా ఆయిల్ తేలుతుంది చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇలా చిన్న గ్లాస్తో వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ని కూడా వేసేద్దాం. అవి మెత్తగా అయ్యేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో అండి, పెద్ద మంట పెట్టకూడదు, మనము సిమ్లో పెట్టి ఉడికి ఉడకనివ్వాలి. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత మనం ఉప్పు తగినంత వేసుకోవాలండి, అది మీ చాయిస్. ఇలా ఉడికేటప్పుడే మనం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపి ప్లేట్ మూసుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. వాటర్ అంతా పోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా వెళ్ళిన తర్వాత మనం ఆయిల్ తేలుతుంది చూడండి, ఇయ్యను. ఇంకా ఇప్పుడు మనం కారం వేసుకోవాలండి. కారం ఒక స్పూన్ వేసుకున్నాము. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి రెండు స్పూన్లు వేసాం కారము. ఇప్పుడు వచ్చేసి బాగా కలుపుకోవాలి మొత్తం. మనం ఏ మసాలాలు వాడకుండా ఉప్పు కారం అయితే చాలండి. ఆయిల్ మనం ఇక్కడ ఏ మసాలాలు వాడడం లేదు. ఇప్పుడు ఇలా బాగా కలుపుకోవాలి.
దీంట్లో ఒక నిమిషం బాగా కలిపి ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే కారం వాసన రాకుండా బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం ప్లేట్ మూసుకొని ఒక రెండు నిమిషాలు బాగా మగ్గనిద్దాము. ఇలా బాగా కలుపుకుందాము. ప్లేట్ తీసిన తర్వాత మనము ఇవి చేసేటప్పుడు సిమ్లోనే పెట్టుకొని ఇవల్ల కర్రీ చేయాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఇప్పుడు ప్లేట్ మూసి ఒక రెండు నిమిషాలు మళ్ళీ వేడి చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి రెండు నిమిషాల తర్వాత ఇలా మనకు చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.